చీకటి కెరటాలలో కృంగిన వేళలో ఉదయించెను నీ కృపనాయదలో, చెదరిన మనసే నూతనమాయన, మనుగడయే మరుమరుకు తిరిగే నా నీ ప్రేమే నన్ను ఆదరించెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నన్ను ఈ స్థలంలో నిలబెట్టిన దేవాది దేవునికి నేను వందనస్తుడను. మన మధ్య ఉన్నటువంటి సేవకురాలు అమ్మగారికి, అన్నయ్య ఎలుదర్శనాయ గారికి, ఇస్రాయేల్ గారికి, కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభములు, వందనాలు. ప్రైజ్ లార్డ్. వందనాలమ్మా, వందనాలండి. చాలా సంతోషం. మరి ఈ శ్రేష్టమైనటువంటి శుభ సమయంలో ఈ రోజు మన దిన వాక్యం యొక్క అంశము జ్ఞానము బుద్ధి. చెప్పండి అందరూ కూడా, జ్ఞానము బుద్ధి. ఈరోజు దేవుడు మనతో ఈ రెండు విషయాల గురించి చాలా సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ముందుగా చదవబడినటువంటి లేఖన భాగములో దావీదు రాసినటువంటి సంకీర్తన 19వ దావీదు కీర్తనలో 2వ చరణం ఒకసారి చదువు చూడండి.
పగటికి పగలు బోధ చేయుచున్నది,
పగటికి పగలు బోధ చేయుచున్నది,
రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుచున్నది.
రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్న. దేవునికి స్తోత్రం. పగలేమో బోధ వినాలంట, రాత్రి ఏమో జ్ఞానం తెచ్చుకోవాలంట. జాగ్రత్త వింటున్నారా? పగలేమో బోధ, ఆకాశము కూడా బోధ చేస్తుందంట, మీకు తెలుసా? భూమి కూడా బోధ చేస్తుందంట, మీకు తెలుసా? ఇవంతా కూడా దేవుడు ఈ బోధ ఎవరైనా చేస్తారు, కానీ ఆ బోధ ఏంటో జాగ్రత్తగా వింటే మన బాధలు పోతుంటాయి. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. చెప్పాలి గట్టిగా. బోధ యొక్క విధానం మనం తెలుసుకోవాలి. ఈ బోధ వినేటప్పుడు బాధలు పోతుండాలి. బోధ వింటుంటే గుండెలు తేలికవ్వాలి. ఈ బోధ వినుచుండగా మనకి నెమ్మది రావాలి. ఈ బోధ వినుచుండగా మన సమస్యల నుండి విడుదల మనం పొందుకుంటూ ఉండాలి. బోధలో అనేకమైన విషయాలు ఉన్నాయి. కత్తి బోధనగా పరిశుద్ధ గ్రంథమును చేత పట్టుకుని ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి ఈ మాటలన్నీ కూడా సాకల వాని సబ్బు వంటిది అంటాడు ఈ బోధ గురించి, కంసాల వాని అగ్ని వంటిది అంటాడు ఈ వాక్యముల గురించి. అంతేకాదు చాలా విషయాలు దేవుడు ఈ బోధ గురించి మాట్లాడుతున్నాడు. కానీ ఇక్కడ అంటున్నాడు కదా, ఆకాశం ఏం చేస్తుందంట? బోధ చేస్తుందంట. దేవునికి స్తోత్రం చెబుదాం. అయితే కింద అంటున్నాడు కదా, జ్ఞానం ఎవరట? చాలా చక్కగా మాట్లాడుతున్నాడు అక్కడ. రాత్రికి రాత్రి ఏమవుతుందంట? జ్ఞానం తెచ్చుకోవాలంట మనం. రాత్రికి రాత్రే.
జ్ఞానులైన వారు రాత్రులు ఏం చేశారంట? బయలుదేరారు. ఎవరిని చూడడానికి? రక్షకుడిని చూడడానికి. కానీ వారి జ్ఞానము ఎంత గొప్పదో అంటే మనకు అర్థమైపోయింది. ఏ రక్షకుని చూడడానికని జ్ఞానులు బయలుదేరినటువంటి జ్ఞానులు రక్షకుడి దగ్గరికి వెళ్ళలేదు, రాజు దగ్గరికి వెళ్ళారు. వారి జ్ఞానము, ఆ జ్ఞానులని పేరే కానీ వారికి ఏమీ లేదు, జ్ఞానం లేదని అర్థమైపోయింది. దేవునికి స్తోత్రం చెబుతా. చాలా మంది జ్ఞానవంతులు, నన్ను మించిన జ్ఞానవంతురాలు లేదండి, నన్ను మించిన జ్ఞానవంతులు లేడండి అనుకుంటాం. కానీ నీ జ్ఞానము ఉన్న జ్ఞానము ఉన్న ప్రకారంగా నువ్వు ఉపయోగించకపోతే ఆ జ్ఞానం వ్యర్థం, వ్యర్థమైనది. వ్యర్థమైనటువంటి జ్ఞానాన్ని పక్కన పెట్టేసంట నీ ఆస్తి అంతా కూడా అమ్మేసుకుని జ్ఞానం సంపాదించుకుంటాడు. మనం వింటాం ఇంకా కొన్ని సర్వ సంపదలన్నీ కూడా అమ్మి జ్ఞానం సంపాదించుకుంటాడు అక్కడ. కనుక ఈరోజు ఈ విషయాలలో మొట్టమొదటిటువంటి ఈ దావీదు కీర్తనలో చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, జ్ఞానము రాత్రికి రాత్రి ఏం చేయాలంట? మనము సంపాదించుకోవడానికి, తెలుసుకోవడానికి, నేర్చుకోవడానికి, వినడానికి మనము ఒక అడుగు ముందుకు వేద్దాం. దేవునికి స్తోత్ర. అసలు ఈ జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? అంతే కదండి. ఈ జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? మనకున్న తెలివి లేకపోతే మనకున్న ఈ జ్ఞానాన్ని ఎలా ఉపయోగించాలి అంటే, ఒక ఆయన అమెరికా దేశంలో, మనకు ఇప్పుడు ఉన్నాయి కదా, మన ఇండియాలో చాలా మార్ట్స్ ఉన్నాయి. డి మార్ట్స్ అని, కే మార్ట్స్ అని, కేఎస్ మార్ట్స్ అని. అమ్మ చెప్పండి, ఏదో చెప్తున్నారు మరియేత్ గారు, చెప్పండి. ఫార్ మార్ట్స్ అని, ఇంకా చాలా ఉన్నాయి అన్నారు. ఇంక ఎందుకు వచ్చిన గొడవ అని ఇస్రాయల్ గారు. ఓకే, చాలా ఉన్నాయి ఈ మార్ట్స్లన్నీ కూడా. అలాంటి మార్ట్సే అమెరికా దేశంలో చాలా పెద్దవి ఉన్నాయి. అందులో ఒక దొరగారు, ఆ దొరగారి 1 కోటి రూపాయలు అట్టుకుని వెళ్ళారంట ఆ మార్ట్స్లోకి. ఏం కొందామనంటే, నేను కొన్నది ఈ దేశంలో ఎవరు కొన్నవాడై ఉండకూడదు, చాలా ఆశ్చర్యకరమైనది, చాలా మంచిది, నా జ్ఞానం అంతా ఉపయోగించి కొంటాను అని కోటి రూపాయలు అట్టుకుని వెళ్ళాడంట. ఏం కొనడానికి? ఒక వస్తువు కొనడానికి. వినాలి జేమ్స్. దేవుని బిడ్డలారా, వారికి ఉన్న జ్ఞానం అంతా కూడా ఉపయోగించి కోటి రూపాయలు అట్టుకెళ్ళి ఏం కొన్నాడో తెలుసా? ఏం కొన్నాడో తెలుసా? ఈ మాట నీతో మాట్లాడును అనే ఒక మాటని గాజు బాక్సులో పెట్టి దానికి లైటింగ్ పెట్టి మెరుస్తుందంట. అది ఆ బాక్స్ లో ఉంది. దాని ఖరీదు ఎంత అంటే కోటి రూపాయలు. ఎంతట?
ఆ మాటలు అంతా తిరిగాడు, ఏది నచ్చలేదు. ఆయన వెళ్ళి వెళ్తుండగా చూసినప్పుడు అదే ఆయన దృష్టిలో పడ్డది. మళ్ళా అంతా తిరిగి వచ్చాడు. చివరికి కూడా తన మనసు చెప్తుంది, ఆ మాట నాకు కావాలా, ఈ మాట చెప్పండి చెప్పండి, ఈ మాట నీతో మాట్లాడును. చాలా విలువైనటువంటి మాట. తన జ్ఞానం అంతా కూడా పక్కకు పోయింది. ఈ మాట నాతో మాట్లాడడం ఏంటి, ఎలా మాట్లాడుతుంది? పేపర్ మీద ఉన్నటువంటి మాట, గాజులో ఉన్నటువంటి నాతో ఎలా మాట్లాడుతుంది? ఎంతండి దీని కాస్ట్ అని అడిగితే ₹1 కోటి అని రాస్తుంది. కొనేశాడు, తెచ్చేశాడు. అలా ఆవిడ అడుగుతుంది ఇంటికి వెళ్ళిన తర్వాత, ఏమండి ఏం కొనుక్కొచ్చారు? కారులో ఉందా, డిక్కీలో ఉందా, తెస్తున్నారా, ఎక్కడుంది, ఏది ఏది అంటే ఈయనేమో చేతితో పట్టుకుని వెళ్తున్నాడు బ్యాగ్లో. ఆ కవర్తో పట్టుకుని వెళ్తే, ఏంటి ₹1 కోటి అట్టుకుని వెళ్ళి ఇంత చిన్న బాక్స్ కొనుక్కొస్తావా అని ఆమెకు వచ్చినటువంటి ఇంగ్లీషు, తెలుగు, హిందీ, ఆమెకు ఉన్నటువంటి శైలిలో మొత్తం విలువైనటువంటి మాటలన్నీ కూడా, భర్తను అనవలసిన మాటలన్నీ కూడా అనేసింది. అనేసిన తర్వాత.